శ్రీ మాత్రే నమః. హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, గుళ్ళో భజన గుళ్ళో భజన చేస్తాడు, గుడి లోపల భజన చేస్తాడు. కానీ అయిపోయిన తర్వాత పక్క సందులోకి వెళ్ళి లుచ్చా పనులు చేస్తాడు. దేని పూకు నాకుతాడో తెలియదు. గుళ్ళో భజన చేస్తాడు, గుడికొచ్చి నీతిమంతుల్లో భజన చేస్తాడు. అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప అనుకుని డ్యాన్సులు కడతాడు. ఏంటి బాధేసుకుంటుంటాడు. ఏంటి అయ్యప్ప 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 అని బాధేసుకుంటుంటాడు. ఏంటి ఓరికే ఎగిరి గంతులు వేసేస్తుంటాడు. చూస్తుంటారుగా స్వాములు మాలేసుకున్న వాళ్ళు స్వామియే శరణమయ్యప్ప అని ఎగురుతూ ఉంటారు, ఏదో పెద్ద పరవశించిపోతుంటారు. ఆడు ఆ పని అయిపోయిన తర్వాత పక్క సందులోకి వెళ్ళి పూకు నాకుతాడు, లుచ్చా పనులు చేస్తాడు, దొంగ పనులు చేస్తాడు, కేడీ పనులు చేస్తాడు. ఏంటి గుళ్ళోపలికి వచ్చి స్వామియే శరణమయ్యప్ప అని ఎగిరేసి పక్క సందులోకి వెళ్ళి పూకు నాకుతాడు. అది ఇది ఈ కలికాలము సమాజం. హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకినాడ.